ఆ సమయంలో అక్కడికి గోరోజనం రంగులో ఉండేటటువంటి గడ్డాలు, గోరోజనం రంగు మీసాలతోటి, బడలిపోయాడు అనడానికి గుర్తయినటువంటి ఫలభాగంతో, కాబట్టి డస్సిపోయినట్టుగా కాంతి తరిగిపోయినట్టుగా ఉన్నటువంటి అగ్నిహోత్రుడు వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. ఆయన వచ్చి వారి ముందు నిలబడగానే కృష్ణార్జునులు ఇద్దరూ లేచి ఆయనని కూర్చోపెట్టి పూజ చేశారు. ఎందుకు అలా పూజ చేయడం? అగ్నిహోత్రుడు కన్నా నిజానికి కృష్ణుడేగా గొప్పవాడు, పరమాత్మ స్వరూపుడు కదా. మరి ఆయన ఎందుకు అగ్నిహోత్రుణ్ణి పూజ చేయడం అంటే, అగ్నిహోత్రుడు బ్రాహ్మణుడు, ఆయన స్వయంగా బ్రాహ్మణుడు. అందుచేత బ్రాహ్మణుడు పూజింపదగినవాడు, ఆయన ఆశీర్వచనము చెయ్యగలడు, ఆయన వేదము అంగములతో కలిపి చదువుకున్నవాడు, స్వాధ్యాయ ప్రవచనములను చేస్తుంటాడు. పైగా ఎప్పుడూ నిరంతరం మంత్రజపం చేసినటువంటి కారణం చేత అవతల వారికి ఆశీస్సు ఇచ్చి వారికి వచ్చే ఉపద్రవములను తప్పించగలిగినటువంటి శక్తితో ఉంటాడు. అందుకని భూసురుడు అని పేరు. అది సామాన్యమైన బ్రాహ్మణుడికే అంత పూజ ఉంటే సాక్షాత్ అగ్నిహోత్రుడు ఆయనకి ఎందుకు ఉండదు? అందుకే అగ్ని భట్టారకుడని పేరు, ఆయన పూజనీయుడు కనుక. అగ్నిహోత్రుణ్ణి వాళ్ళిద్దరూ పూజించారు.